సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేసే కొద్దీ మరిన్ని సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రణీత్ రావు విచారణలో రోజుకో విషయం బయటపడుతోంది. ఎస్ఐడికి టెక్నికల్ కన్సల్టెంట్గా ఉన్న రవిపాల్ ప్రస్తుతం ఈ కేసు విచారణలో కీలకంగా మారాడు. అధునాతన పరికరాలతో మూడు వందల మీటర్ల పరిధిలో మాట్లాడే మాటలు నేరుగా వినపడతాయని తేలింది. దీంతో రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలో ఓ ఆఫీస్ ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు వినేవారని విచారణలో బయటపడినట్లు పోలీసులు తెలిపారు. ఈ మేరకు రవిపాల్ని ప్రశ్నించేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేసే కొద్దీ మరిన్ని సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రణీత్ రావు విచారణలో రోజుకో విషయం బయటపడుతోంది. ఎస్ఐడికి టెక్నికల్ కన్సల్టెంట్గా ఉన్న రవిపాల్ ప్రస్తుతం ఈ కేసు విచారణలో కీలకంగా మారాడు. అధునాతన పరికరాలతో మూడు వందల మీటర్ల పరిధిలో మాట్లాడే మాటలు నేరుగా వినపడతాయని తేలింది. దీంతో రేవంత్ రెడ్డి ఇంటికి సమీపంలో ఓ ఆఫీస్ ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు వినేవారని విచారణలో బయటపడినట్లు పోలీసులు తెలిపారు. ఈ మేరకు రవిపాల్ని ప్రశ్నించేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాజేష్ అందిస్తారు. చెప్పండి, అసలు ఈ విచారణలో ప్రతిరోజు కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే అసలు సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన టాపిక్ కూడా బయటపడింది. ఇంకా లోతుగా విచారిస్తే ఇంకెన్ని విషయాలు తెలుస్తాయో అన్నంత ఉత్కంఠగా ఉంది. మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
సంతోష్, ఏదైతే ప్రణీత్ రావు విషయం ఉందో ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును అరెస్ట్ చేసి విచారిస్తున్న సమయంలో రోజు రోజు మీరు చెప్పినట్లుగా విచారించే కొద్ది కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఈ రోజు నిన్న జరిగిన అంశం సంబంధించి కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అంశంలోనే ఇదంతా కూడా గతంలో ఉన్న ఎవరైతే ప్రభాకరరావును ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకరరావు ఉన్నారో ప్రభాకరరావు ఆదేశాల మేరకే మేము ఈ ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్పేసి ఇటు ప్రణీత్ రావు కావచ్చు, అదేవిధంగా భుజంగరావు, అదేవిధంగా తిరుపతి అన్న ఈ ముగ్గురు కూడా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి విచారిస్తున్న సమయంలో చెప్పారు. మరి ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది అనేది దానిపైన కూడా వాళ్ళు వివరించారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న ఎవరైతే కాంగ్రెస్ నేతలు ఉన్నారో కాంగ్రెస్ నేతలకు సంబంధించి కావచ్చు, బీజేపీ నేతలకు సంబంధించి కావచ్చు, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సినీ ప్రముఖులు, ఇలాంటి చాలా మందిని ఫోన్ ట్యాపింగ్ చేశామన్నట్టు కూడా వీళ్ళు చెప్పారు. అందులో వంద మంది రాజకీయ నాయకుల్లో ఫోన్స్ కూడా ట్యాప్ చేశామని చెప్పేసి. ప్రధానంగా ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారో రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఏదైతే మూడు వందల మీటర్లనే మీటర్ల దూరంలోనే ఇదంతా కూడా ఏర్పాటు చేసి ప్రతి కదలిక ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ భార్య ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ అన్నదమ్ములు ఎవరెవరితో, సో ఈ అంశాలన్నీ కూడా మొత్తం ఎప్పటికప్పుడు కాల్ రికార్డ్ అయినట్లు కూడా వీళ్ళు వెల్లడించారు. అది కేవలం రేవంత్ రెడ్డి ఇంటికి ఏదైతే మూడు వందల మీటర్ల దూరంలోనే ఒక ఆఫీస్ తీసుకుని అందులో మొత్తం ఈ సెటప్ కూడా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం వెలుగులో వచ్చాయి. సో ఈ వీళ్ళని విచారించిన సమయంలో మీరు పోలీసులే నివ్వెరపోయారు. ఎందుకంటే చాలా సంచలన విషయాలు చెప్పారు. ప్రతిరోజు ప్రతిరోజు ఒక కొత్త అంశం తీసుకొస్తారు, ప్రతిరోజు కొత్త కొత్త అంటే ఇలా ఎంతమంది అయితే దీన్ని దీని వెనక కూడా ఒక ఇద్దరు బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు అనేది కీలక నేతలు బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఎవరైతే ఉన్నారో ఆ కీలక నేతలే ఉన్నారు. వాళ్ళు ఆదేశాల ప్రకారంగానే అప్పటి ప్రభాకరరావుకు చెప్పడం, ప్రభాకరరావు వీళ్లకు చెప్పడంతో ఫోన్ ట్యాపింగ్ చేశామని కూడా చెప్తున్నారు. ఈ గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, ఆ ఇద్దరు వీళ్ళ పేర్లు ఇవ్వడము, ఈ రోజు వీళ్ళ పేర్లు ట్యాప్ చేయండి, ఇతని ఇతని ఫోన్ మొత్తం ఈ రోజు ట్యాప్ చేయండి, సో ఇలా చెప్పడంతో వీళ్ళందరూ కూడా ఇది చేశామని కూడా చెప్తున్నారు. మరి ఆ బీఆర్ఎస్ నేతలు ఎవరు? మనకు తెలుస్తున్న దాని ప్రకారంగా ఈ రోజు కూడా ఆ ఇద్దరు బీఆర్ఎస్ నేతలకు నోటీసులు ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తుంది పోలీసులు. మళ్ళీ ఎవరు అనేది కూడా తేలాల్సి ఉంటుంది. మొత్తానికి ప్రణీత్ రావు అంశం చూస్తే ప్రతిరోజు కొత్త కొత్త అంశం వెలుగులోకి వస్తుంది. ముఖ్యంగా టార్గెట్ గా రేవంత్ రెడ్డి టార్గెట్ గానే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు తెలుస్తుంది. గతంలో ఈయన కదలికల పైన కూడా మొత్తం నిఘా పెట్టి ఆయన ఫోన్ ట్యాపింగ్ ద్వారానే ఆయన పైన నిఘా పెట్టారని కూడా తెలుస్తుంది. గతంలో మనం చూసాం, గత ఎలక్షన్ల సమయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఆధారంగానే ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏంటి అని దాని ప్రకారంగానే కొడంగల్లోని రేపు ఎలక్షన్స్ అన్న సమయంలో కొడంగల్లోని ఆ డోర్లు బద్దలు కొట్టి అతను అరెస్ట్ చేసిన విషయం కూడా తెలిసిందే. తర్వాత చాలా విషయాలు ఇట్లా చాలా అంశాలు కూడా ప్రతి ఆయన ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళ వెంటనే ఫోన్ ట్యాపింగ్ చేయడం, వాళ్ళ అదేవిధంగా వాళ్ళని విచారించడం, వాళ్ళ దగ్గర ఇలాంటివన్నీ కూడా జరిగాయి. సో గతంలో కూడా రేవంత్ రెడ్డి పదే పదే చెప్పారు, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, నేను ఎవరితో మాట్లాడుతున్నా ఏందనేది కూడా గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వింటూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభాకరరావుకి హెచ్చరిస్తూ ఇలాంటి కామెంట్స్ అన్ని కూడా గతంలో చేశారు. నేను అధికారంలోకి వస్తే మాత్రం ముఖ్యంగా ప్రభాకరరావుపై విచారణ చేయిస్తానని చెప్పేసి ఏదైతే గతంలో చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు అదే విధంగా విచారణ కొనసాగితే ఈ అంశాలన్నీ కూడా వెల్లడవుతున్నాయి. ప్రభాకరరావు చెప్పిన దాని అంశం ప్రణీత్ రావు ఏదైతే చెప్పాడో, ప్రణీత్ రావు గతంలో ముఖ్యమంత్రి చెప్పింది ఏదైతుందో at the same time Praneeth Rao కూడా ఈ రోజు విచారణలో అదే చెప్పాడు. గత ఆదేశాల ప్రకారంగానే, ప్రభాకరరావు ఆదేశాల ప్రకారంగానే మేము మేము ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్తున్నారు. సో ముఖ్యంగా ఈ రోజు రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ ఇంటి దగ్గరే మూడు వందల మీటర్ల దూరంలోనే ఒక సిస్టమ్ ఏర్పాటు చేసేసి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి కాల్ను కూడా వీళ్ళు రికార్డ్ చేసినట్లు కూడా చెప్పారు. మరి ఇప్పుడు పోలీస్ కస్టడీ కూడా కోరుతున్నారు. ఎవరైతే తిరుపతి అన్న కావచ్చు, భుజంగరావును, అదేవిధంగా ప్రణీత్ రావు, వీళ్ళ వీళ్ళని ప్రస్తుతము జైల్లో ఉన్నారు. వీళ్ళని కస్టడీ కావాలని చెప్పేసి కూడా కోర్టులో పిటిషన్ వేశారు.
Okay
ఈ ముగ్గురి కలిపి విచారించాలని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశారు. సో మరి ఈ రోజు కోర్టులో పిటిషన్ నడుస్తుంది. మరి ఈ రోజు వీళ్ళని మళ్ళీ ముగ్గురు కలిసి కస్టడీకి ఇస్తారా ఏంటి, మరి దీని వెనుక ఇంకా ఎంతమంది ఉన్నారు ఏందనేది కూడా తీయాల్సి ఉంది, లాగాల్సి ఉంది అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. కాబట్టి వీళ్ళని కస్టడీ అయితే కోరబోతున్నారు. కస్టడీ తర్వాత మరి ఈ రోజు నేను ఇంతకుముందు చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఇంటి పక్కన మూడు వందల మీటర్ దూరంలోనే ఈ యొక్క సిస్టమ్ ఏర్పాటు చేసి, ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి కాల్ రికార్డ్ చేశారంటే మరి ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి, వ్యాపారవేత్తలు ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా సినీ ప్రముఖుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని తెలుస్తుంది. సో ఇవన్నీ విచారించాలంటే వీళ్ళని మళ్ళీ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు అడుగుతున్నారు. మరి ఏం జరగబోతుంది, ఇంకా ఏ అంశాలు వెల్లడవుతాయి, ఏ పేర్లు బయటకు వస్తాయో చూడాల్సి ఉంటుంది. Santosh.
right right Rajesh, thank you.